నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వృశ్చిక లగ్న జాతకులకి ఈ పర్టికులర్ ఆగస్ట్ మంత్ అనేది ఎలా ఉంటుందో ప్రెడిక్షన్స్ తెలుసుకుందాం. సో ఈ వీడియో వృశ్చిక లగ్న జాతకులైనా వృశ్చిక రాశి వారైనా ఎవరైనా సరే చూడొచ్చు అనమాట. ఎందువల్ల అంటే మీ యొక్క ఈ లగ్నము రాశి రెండు ముఖ్యమే కాబట్టి. లగ్నం అంటే మీ ఫిజికల్ వరల్డ్కి సంబంధించి and external world, okay, materialistic వరల్డ్కి సంబంధించిన విషయాలు అనమాట. అంటే మీ కెరియర్లో అప్స్ అండ్ డౌన్స్ కావచ్చు, ఫినాన్షియల్ అప్స్ అండ్ డౌన్స్ కావచ్చు, హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, అన్నీ కూడా లగ్నం బేస్ చేసుకుని ఉంటాయి. అండ్ రాశి అంటే మీ ఆలోచన విధానం, జరిగిన విషయాలపైన మీ ఆలోచన అనేది ఎలా ఉంది, మీ యొక్క ఎమోషనల్ స్టేటస్ ఎలా ఉంది, ఎమోషనల్ వెల్బీయింగ్ ఎలా ఉంది అనేది మీ రాశి మీద ఆధారపడి ఉంటుంది. సో రెండు ముఖ్యం కాబట్టి రెండు చూడండి. మీ లగ్నము రాశి వేరు వేరు అనుకున్నప్పుడు మీ యొక్క రెస్పెక్టివ్ లగ్నం మీ రెస్పెక్టివ్ రాశికి సంబంధించిన ప్రెడిక్షన్స్ అనేటివి మన ఛానల్లో అన్నీ అప్లోడ్ చేశాను. ఆగస్ట్ మంత్కి సంబంధించి ఆ రెండు విషయాలు, రెండు రాశి లగ్నానికి సంబంధించి రెండు వీడియోలు చూడండి. సో రెండు చూస్తే మాత్రం మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఒకటే చూసి ఒకటి వదిలేసారంటే మీకు అంత ప్రెడిక్షన్స్ అంటే అంత ఆనకపోవచ్చు. అండ్ రెండు చూసి ఒక కామన్ పాయింట్స్ తీసుకొని మీకు ఒక క్లారిటీ తెచ్చుకోండి. సో ఇదనమాట. అండ్ నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట ఏంటంటే, వీడియోకి అయితే లైక్ చేసి వీడియో చూడడం స్టార్ట్ చేయండి. వీడియో అంతా చూసిన తర్వాత మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా తీసుకొస్తూనే ఉంటాను. ఈ యొక్క ఆస్ట్రాలజీ అన్ని టాపిక్స్ పైన కావచ్చు, వార ఫలితాలు, నెల ఫలితాలు, అండ్ ఒక్కొక్క గ్రహాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడడం అయితే స్టార్ట్ చేయండి. ఈ ప్లానటరీ పొజిషన్స్ కనుక చూసుకుంటే వృశ్చిక లగ్న జాతకులకి ఆగస్ట్ 11th బుధుడు ఈ యొక్క నవమ స్థానంలో వక్రీకరణ వదిలి మీకు నార్మల్ అవుతాడు అనమాట, డైరెక్ట్ అవుతాడు. అండ్ ఆగస్ట్ 17th సూర్యుడు సింహరాశిలోకి ఎంటర్ అవుతాడు, అంటే మీ దశమ స్థానంలోకి. ఆగస్ట్ 21 శుక్రుడు కర్కటక రాశి మీ నవమ స్థానంలోకి ఎంటర్ అవుతాడు. అండ్ ఆగస్ట్ 30th బుధుడు ఈ సింహరాశిలోకి ఎంటర్ అవుతాడు. ఆగస్ట్ 30th అంటే ఆల్మోస్ట్ సెప్టెంబర్ అయిపోతుంది కాబట్టి మీకు సెప్టెంబర్ మంత్లో ఆ ప్రెడిక్షన్స్ అయితే తీసుకుందాం. అండ్ పంచమ స్థానంలో శని యొక్క వక్రించిన ప్లేస్మెంట్ అయితే ఉంది. ఇది తెలియని వారి కోసం ఈ పాయింట్. సో ఇంకా ప్రెడిక్షన్స్లో కనుక వెళ్తే ముందుగా కెరీర్కి సంబంధించి చూసుకుంటే లగ్నం నుంచి దశమ స్థానంలో సూర్య కాంబినేషన్ అనేది మీకు ఆగస్ట్ 17 తర్వాత సూర్యుడు వస్తాడు. ప్రస్తుతానికి కేతు యొక్క ప్లేస్మెంట్ ఉంది కాబట్టి అండ్ ఆ కేతు పైకి ఏ గ్రహ దృష్టి కూడా లేదు. అండ్ దశమాధిపతి అయిన సూర్యుడు నవమ స్థానంలో బుధుడితో పాటు కలుసున్నాడు. ఆగస్టు 17 తర్వాత అంటే సూర్యుడు తన ఓన్ హౌస్కి దశమాధిపతి దశమ స్థానానికి వస్తాడు. సో దీనికి ఇది ప్లానటరీ పొజిషన్స్ బేసిక్గా ఆ యొక్క ఒక్కొక్కరికొక్క ఏ స్థానంలో ఉన్నారని. దీనికి ప్రెడిక్షన్స్ కనుక చూసుకుంటే డెసిషన్ మేకింగ్లో కావచ్చు, ఇంకేదన్నా నిర్ణయాలు తీసుకోవడానికి సంబంధించి కావచ్చు, చాలా కన్ఫ్యూజన్స్ అయితే ఉంటాయన్నమాట. ఒక స్టక్ అయిపోయిన ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది, డీటాచ్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దశమ స్థాన కేతు కాబట్టి. సో డీటాచ్డ్ ఫీలింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఈ యొక్క పర్టికులర్ ఆగస్ట్ 17 తర్వాత అయితే బాగుంది, కానీ before August 17 major career decisions ఏది కూడా తీసుకోకండి, కొంచెం హోల్డ్ చేసుకోండి. లేదు అంటే కొంచెం ఇబ్బంది పడడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. దశమ స్థాన కేతు ఎప్పుడైనా సరే వేరెవర్ కేతు is placed మనకి ఆ ప్లేస్మెంట్కి సంబంధించిన విషయాల్లో కొంచెం లాక్నెస్ అనేది ఉంటుంది. సో కాబట్టి ఈ కెరియర్కి సంబంధించి కూడా కొంచెం లాక్నెస్ అనేది ఉంటుందన్నమాట. కొంచెం కంట్రోల్డ్గా ఉండాల్సి ఉంటుంది. ఏ మేజర్ బిగ్ డెసిషన్స్ తీసుకోకూడదు. ఇంకా ఫినాన్సెస్కి సంబంధించి చూసుకుంటే లగ్నం నుంచి ద్వితీయ స్థానం పైకి గురుడు, శుక్రుడు, కుజుడు, శని దృష్టి 4 గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది. మామూలుగా ఒక హౌస్ పైకి ఇన్ని గ్రహాల ఇన్ఫ్లుయెన్స్ ఉన్నప్పుడు దాని యొక్క ఎనర్జీస్ అనేవి చాలా హై ఫ్రీక్వెన్సీస్తో ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటాయి. సో అంటే ఎక్కువ యాక్టివేషన్స్ అయితే అవుతూ ఉంటాయి అన్నమాట. ఇది చూసుకుంటే సడన్ గెయిన్స్ ఎక్కువగా ఉంటాయి. మరి ఎక్సలెంట్ అని చెప్పలేం కానీ మరీ బాగాలేదని చెప్పలేం, యావరేజ్ అని కూడా అనలేం, అంటే అబోవ్ యావరేజ్ అని చెప్పొచ్చు. అవుట్ ఆఫ్ 10 స్కేల్ ఒక 8 పాయింట్స్ టు 8.5 మధ్యలో మనకి ఫైనాన్షియల్ స్కోరింగ్ అనేది ఇవ్వచ్చు అనమాట. సో ఇలాంటి ఇంత మంచి ప్లేస్మెంట్ అనేది ఉంది. సో ఫినాన్సెస్కి సంబంధించి చాలా బాగుంటుంది. సడన్ గెయిన్స్ బాగుంటాయి ఈ పర్టికులర్ మంత్లో. సడన్ గెయిన్స్, సడన్ మూమెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి అనమాట. ఈవెన్ దో శుక్రుడు కర్కాటక రాశిలోకి వచ్చేసి, కుజుడు కన్య నుంచి తులాలోకి వచ్చేసినా సరే, గురు శనిల కాంబినేషన్ ఏదైనా సరే గురు శనులు ఏ స్థానాన్ని చూస్తారో ఆ స్థానం యాక్టివేట్ అవుతుంది అనమాట. సో కాబట్టి సెకండ్ హౌస్ అనేది ఆల్వేస్ యాక్టివేషన్లో ఉంటుంది కాబట్టి ఫినాన్సెస్కి సంబంధించి నెక్స్ట్ కమింగ్ ఒక 8 మంత్స్ వరకు కూడా అంత హెవీ ప్రాబ్లమ్స్ అనేది లేవు. సో వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి జాతకులకి. నెక్స్ట్ హెల్త్కి సంబంధించి కనుక చూసుకుంటే లగ్నం నుంచి షష్ఠ స్థానం పైకి కుజుడి యొక్క దృష్టి ఉండి షష్ఠాధిపతి కూడా మళ్ళీ కుజుడే అవుతాడు. ఆ షష్ఠాధిపతి లాభస్థానంలో శని ద్వారా చూడబడుతున్నాడు. సో దీని ఇష్యూస్ ఏంటంటే ఎక్కువగా అబ్డామిన్ ఇష్యూస్కి సంబంధించి వస్తూ ఉంటాయి. అండ్ అబ్డామిన్ ఇష్యూస్, చెస్ట్ పెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, అండ్ ఒక రకమైన విసుగు, క్లారిటీ లేని తత్వం అనేది ఎక్కువగా ఉండడం, అండ్ బాడీ అనేది పట్టేస్తూ ఉండడం ఎంతసేపు అయినా ఒక రకమైన పెయిన్స్ అనేది ఎక్కువగా ఉండడం లాంటివి జరుగుతూ ఉంటుంది అనమాట. మజిల్ క్రాంప్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. రిలేషన్షిప్కి సంబంధించి చూసుకుంటే లగ్నం నుంచి పంచమ స్థానంలో శని వక్రీకరణ ఉండి పంచమాధిపతి గురుడు అష్టమ స్థానంలో సప్తమ వ్యయాధిపతి అయిన శుక్రుడితో పాటు కలుస్తున్నాడు అనమాట. దీని రిజల్ట్స్ ఏంటంటే పర్వాలేదు, బాగుంది. కాకపోతే స్లో హార్మోనిక్ గ్రోత్ కావచ్చు, స్లో రిలేషన్షిప్ యొక్క లవ్ బిల్డింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా కొంచెం స్లోగా ఉంటాయి. కానీ ఎందుకంటే పంచమ స్థాన శని కదా, సో కాబట్టి అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఎక్కువగా ఉంటుంది. అండ్ కుజుడు కూడా దృష్టి ఉంది కాబట్టి ఆ యొక్క రొమాంటిక్నెస్ కావచ్చు, అవి ఏవి కూడా లేకుండా కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఎక్కువగా ఉండి పోతూ ఉంటుంది. బట్ ఓకే, నెగిటివ్ అయితే కాదనమాట. ఓకే, ఫిఫ్త్ హౌస్లో శని ఉండడం, కుజుడు చూడడం అనేది నెగిటివ్ అయితే కాదు. అండ్ పర్వాలేదు, ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఓకేష్గా ఉంది. నెక్స్ట్ ఇంకా ఎడ్యుకేషన్కి సంబంధించి చూసుకుంటే ఎడ్యుకేషన్ చాలా బాగుంది. కాకపోతే ఏదైనా ఒక టాపిక్ ఒక విషయం పైన ఫోకస్ చేయడానికి ట్రై చేయండి. మల్టిపుల్గా చేసినప్పుడు ఏంటంటే పంచమ స్థాన శని అంతగా మంచిగా యూజ్ అవ్వడనమాట. సో ఏదైనా ఒక టాపిక్ పైన ఒక విషయం పైన ఫుల్ ఫోకస్ చేయడానికి ట్రై చేయండి. శని మెచ్యూర్డ్ ప్లానెట్ కాబట్టి చాలా మంచి understanding, greatest level of understanding అనేది ఆ పర్టికులర్ సబ్జెక్ట్ పైన ప్రొవైడ్ చేస్తాడు, వస్తుంది కూడా. సో స్టూడెంట్స్ అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించి చాలా బాగుంది. కాకపోతే సింగిల్ సబ్జెక్ట్ అండ్ సింగిల్ విషయం పైన ఫోకస్ చేయడానికి ట్రై చేయండి. అండ్ సో ఇదనమాట ఈ వీడియోకి అయితే కంప్లీట్లీ మీకు ఏ సుత్తి సోది లేకుండా క్లియర్ అండ్ ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా కూడా ప్రొవైడ్ చేశాను. సో మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఫ్యూచర్లో వస్తూనే ఉంటాయి. అన్ని astrology టాపిక్స్ కావచ్చు, అన్ని ఆ యొక్క ఫలితాలు కావచ్చు, రాశి ఫలితాలు, మంత్లీ వార ఫలితాలు అన్నీ వస్తూ ఉంటాయి. And thanks for watching.
So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, medical astrology or career horoscope reading, timing of job or anything మీకు ఏదైనా సరే, or else complete horoscope, full horoscope analysis ఏదైనా చూపించుకోవాలనుకుంటే మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు మన అప్కమింగ్ వెబినార్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. డైరెక్ట్గా వెబ్సైట్ లింక్ క్లిక్ చేసి మీరు రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. ఆటోమేటిక్ వాట్సాప్ లింక్ అనేది మీకు ఒక 1 మినిట్ వెయిట్ చేస్తే లింక్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. సో 3 సింపుల్ స్టెప్స్ ఉంటుంది. సో అది డిస్క్రిప్షన్లో మీకు పిన్ చేస్తాను, దాన్ని చూడండి. వెబినార్ టాపిక్ వచ్చేసి హెల్త్ అండ్ వెల్త్కి సంబంధించిన వెబినార్ అనమాట ఇది. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. So any type of consultations మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Subscribe చేసుకోండి.